వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
అవుతాడని చెప్పి నాడు ఎంతో మంది భయపడ్డారు.
చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదో పుట్టినరోజు వేడుకలు దస్పల్లాలో బివి రామ్ ఆధ్వర్యంలో జరిగాయి.
మా తండ్రి గారు కూడా చాలా మంది, ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా చాలా మంది నువ్వు చాలా ఢీ కొడుతున్నావు, నేను భయపడలేదు. నేను ఒకటే చెప్పాను, నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ వర్ణ విభేద ఎందరో మంది మహానుభావులు పోరాడితే స్వతంత్రం వచ్చింది.
కానీ జనాలు ఎవరు లేకపోవడంతో ఫోటో గ్రూప్కే సరిపోయింది.
మరి తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబెట్టాలని చెప్పి నాడు ఎనభై రెండులో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు పెట్టడానికి మూల కారణం మేము తమిళ వాళ్ళని, దక్షిణాది అని, మద్రాసి అని చెప్పి మాట్లాడుతుంటే కాదు, మేము తెలుగు వారు అని చెప్పి మాకు గుర్తింపు ఉందని చెప్పి నాడు ఢిల్లీ బెదిరించి ఇంత కాంగ్రెస్ చేస్తే అలా కార్యక్రమాలు మే ట్వంటీ ఎయిత్ నాడు ఆయన జయంతిని ప్రభుత్వ పరంగా చెయ్యాలన్న సంకల్పంతో ఈ మీటింగ్ మనం ఆయనకి ఇచ్చిన నిజమైన నివాళి అని చెప్పి మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే భారతరత్న ఇస్తే ప్రభుత్వ పరంగా చేస్తే మనం ఉన్నా పోయినా భావి తరాలకి ఎన్టీఆర్ అంటే ఏ గ్రేట్ లెజెండ్, తెలుగు జాతి ఆత్మ నిలబెట్టిన మహానుభావుడు ఎన్టీఆర్ చెప్పి తరాలు గుర్తుండేలాగా చెయ్యాలని సంకల్పంతో ఈ కార్యక్రమం పెట్టాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్. నాడు.
ఎవరు ప్రజాప్రతినిధులు తప్పులు చేసినా మరి ప- పత్రికా సమావేశాలు నిర్వహిస్తూ మరి ఎన్నో అప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిన ప్రభుత్వ వ్యతిరేకలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చి ధైర్యంగా నిలబడిన వ్యక్తి బివి రామ్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు మనందరూ ఊహించిన దానికన్నా ఒక గ్లోబల్ లీడర్గా పేరు తెచ్చుకున్నారంటే అది చాలా గర్వకారణం అని చెప్పి మన.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Happy birthday to you. Happy birthday to you, C V N. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, sir. Happy birthday to you. వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
శ్రీ నారా చంద్రబాబు గారు డెబ్బై ఎనిమిది వేడుకలు తెలుగు శక్తి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఎందుకంటే నేటితో ఆయన డెబ్బై ఐదేళ్ళు పూర్తయి డెబ్బై ఆరు వసంతం అడుగు పెడుతున్నారు రేపు. ఇది ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ ఈరోజు. ఎందుకంటే తెలుగు జాతి ప్రతిష్టను ప్రపంచ స్థాయి తీసుకున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. మరి తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబెట్టింది నందమూరి తారక రామారావు చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు మే ఇరవై ఎనిమిదిని ఎన్టీఆర్ గారు ఏదైతే జయంతి ఉందో అది ప్రభుత్వ పరంగా చేయాలని ఇది రాష్ట్ర ప్రజలు, తెలుగు జాతి ఆకాంక్ష మనం చేస్తున్నారు. ఎందుకంటే ఆ మహానుభావుడు మనల్ని మద్రాసి అన్న, దక్షిణాది అని, అది ఇడ్లీ సాంబార్ అని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చులకనగా మాట్లాడితే మేము తెలుగువారు, మాకు ఒక రాష్ట్రం ఉంది, మాకు ఒక భాష ఉందని చెప్పి నాడు పార్లమెంట్లో గొంతు వినిపించారు. ఇవాళ తెలుగు వారిని అణిచివేస్తుంటే, దక్షిణాది వాళ్ళని తొక్కేస్తుంటే చూసి భరించలేక, సహించలేక, వారు లేక తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది మాసాల్లో పార్టీ ఘనవిజయం సాధించి ప్రపంచంగా సృష్టించారు. మరి అలాంటి వ్యక్తికి మేము ప్రభుత్వం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి సమయంగా ఈ సందర్భంగా కోరుకుంటం జరుగుతుంది. ఎందుకంటే అది చేయటం వల్ల రేపు భావితరాలకి ఎన్టీఆర్ ఎవరో, ఎన్టీఆర్ లివ్స్ ఆన్, వంద సంవత్సరాలైనా రెండు సంవత్సరాలైనా ఆ రోజు ప్రభుత్వ కార్యాలయంలో ఆయన ఫోటోకు దండేసి అర్పిస్తారు. ఇవాళ మనం చూస్తున్నాం అల్లూరి సీతారామరాజు గారు కానీ, భగత్ సింగ్ గారు కానీ, ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మనం చూడకపోయినా సరే ఆ మెసేజ్ జనరేషన్ జనరేషన్ పాస్ అవుతుంది. ఇది చేయటం వల్ల ఎన్టీఆర్ లివ్స్ ఆన్. ఒకవేళ చేయకపోతే ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ ఎన్టీఆర్ ఎవరో అని నెక్స్ట్ జనరేషన్ తెలియదు. అంత దీన్ని చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టాం. అంత చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ ఆ రోజు నవ్వారు, చేసి చూపించారు. రేపు ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా ఆయన అనుకున్న చేస్తారు. డెఫినెట్గా అప్పుడు ఆయన తొంభై ఏడు వయసు వస్తుంది. మేము ఉంటామో లేదో తెలియదు, ఎందుకంటే ఈ జనరేషన్ కానీ తేడా తేడా ఉంది ఆయన ఫుడ్ విషయంలో కానీ అన్ని విషయంలో. సో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు వందేళ్ళు ఉంటారు. ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ దేశంలోనే చూసేలాగా చేసి సత్తా ఉన్న నాయకుడు. ఆ వ్యక్తికి ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాల్లో ఉండాలని చెప్పి భావిస్తున్నారు. అలాంటి వ్యక్తి రాజధాని అద్భుతంగా తీర్చిదిద్ది డెఫినెట్గా మేమందరూ చంద్రబాబు నాయుడు పాలనలో మేము ఉన్నామని చెప్పి కాలు ఎగరేస్తుండగా ప్రతి ఒక్క తెలుగువాడిని ఆయన చేసి చేస్తూ జై హింద్.
లో తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అందరికీ తెలుసు, నిరంతరం రాష్ట్ర ప్రజలన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా బాగుండాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అనంత నిత్యం కృషి చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఒక గ్లోబల్ లీడర్గా ఎదిగి మరి ఎంతోమందికి ఆదర్శంగా, ఎన్నో రాష్ట్రాలకు ఆదర్శంగా ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదో జన్మ సందర్భంగా మరి రాష్ట్ర ప్రజల తరఫున, మా తెలుగు శక్తి తరఫున, మా విశ విశాఖ ప్రజ ప్రజలు కూడా ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు రోజు ముందు రోజే మరి అవిశ్వాసంతో విశాఖ ప్రజలందరూ కూడా మరి కార్పొరేట్లు కల్పిస్తే ఈ కార్పొరేట్లందరూ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం విసుగు చెంది కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని మరి సపోర్ట్ చేస్తూ మాకు విశాఖ ప్రజలు మేయర్పేటను కూడా పుట్టినరోజు గిఫ్ట్గా ఇస్తున్నందుకు మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరి వేళ తెలుగు శక్తి అధ్యక్షులు రామ్ గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు విశాఖపట్నం దసపట్ల హోటల్లో నిర్వహించడం చాలా సంతోషం. మరి చంద్రబాబు నాయుడు ఈవేళ భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లోనూ ఒక గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తిగా, గుర్తింపుతో ఉన్న ముఖ్యమంత్రిగా అవడం చాలా సంతోషం. మరి వారికి మరి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిపోయి రేపు ఈ రోజుతో మరి రేపు డెబ్బై ఆరో సంవత్సరం దాన్ని ముందుగానే మరి ఈవేళ రామ్ గారు ఇక్కడ పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం చాలా సంతోషం. మరి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు స్థాపించినటువంటి పార్టీ ఈ వేళ వరకు కూడా దిగ్విజయంగా మరి వెళ్తూ తెలుగువాడి గౌరవం ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగువారికి గుర్తింపు వచ్చిందంటే దానికి కారకులు ఎన్టీ రామారావు గారు. మరి వారి అల్లుడిగా చంద్రబాబు నాయుడు గారు పార్టీ బాధ్యతలు తీసుకొని ఈవేళ ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి విశాఖపట్నం ప్రజలందరి తరపు నుంచి కూడా ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు ఈవేళ కైవసం చేసుకొని చంద్రబాబు నాయుడుకి ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా ఒకటైతే నేను చంద్రబాబు నాయుడుకి ఈ సందర్భంగా మేము కోరేది, విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ ఒక వెన్నుముక, ఇలాంటి విశాఖపట్నాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి ఆసియా ఖండంలోనే కాదు ప్రపంచంలో విశాఖపట్నాన్ని గుర్తింపు వచ్చే విధంగా మీరు పనిచేసి ఇంకా విశాఖపట్నానికి గౌరవం పెంచే విధంగా పనిచేయాలని మీ పుట్టినరోజు సందర్భంగా మా విశాఖపట్నం ప్రజలందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడిపోయిన సందర్భాలు మనం చూసాము. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటొకటి చక్కబెట్టుకుంటూ ఆ వెళ్ళే విధానం మన నిజంగా అభివృద్ధిని మనం నోచుకుంటున్నాము అనే ఒక సంతోషకరమైన బర్త్డేని ఈరోజు మేము ఇక్కడ తెలుగు శక్తి ఆధ్వర్యంలో, రాము గారి ఆధ్వర్యంలో ఘనంగా వాళ్ళ బర్త్డే జరుపుకోవడం జరిగింది. నిజంగా ఇది ఒక శుభ పరిణామం. రాబోయే రోజుల్లో ఇంకా బాగుంటుంది. ఈరోజు ఇంకా విశాఖ మున్సిపాలిటీ ఈరోజు తప్పకుండా తెలుగుదేశం కైవసం చేసుకొని అది నారా చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి మా పెద్దలందరూ శాయశక్తుల మన నిజాన్ని.